మనం స్ట్రైట్కి ఇలా వెళ్ళి ఏనుకూరు దారి నుంచి స్వామివారిని దర్శించుకొని రిటర్న్ వచ్చేటప్పుడు ఈ రూట్ నుంచి అయితే వస్తాం. సక్సెస్ఫుల్గా అయితే స్వామివారి దర్శనం అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎలాంటి విగ్రహం అనేది ఏమీ ఉండదు. దూరంగా పెద్ద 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 కొండలు అయితే ఉన్నాయి. మనకి ఈ గుట్ట టాప్ వ్యూలో చెట్టు మీద ఒక జెండా, ఆంజనేయ స్వామి జెండా రెపరెపలాడుతుంది, కనిపిస్తుంది కదా. దూరంగా పైన చూడండి జెండా ఊగుతుంది. ఎవరెళ్ళి పైకి అయితే కట్టారో తెలియదు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కోతులు ఉన్నాయో, బా బా బా. ఇప్పుడు నేను ఇలా కెమెరా ఆన్ చేసా, ఎవరో ఆంటీ వాళ్ళ కార్ వచ్చేసి ఆంటీ. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు traveller పండు రాథోడ్. ఈ రోజు ఎటు వెళ్తున్నా ఏందనేది మీకు తమ్ముళ్ళు చూడగానే అర్థమైందని నేనైతే అనుకుంటున్నా. ఎస్, ఈ రోజు వచ్చి మనము నాచారం టెంపుల్కి అయితే విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. గత 10 డేస్ బ్యాక్ ముక్కోటి పండుగ రోజు నాచారం టెంపుల్ షార్ట్ వీడియో అయితే నేనైతే పెట్టా. ఆ ఫుల్ వీడియో చేద్దామని చెప్పి ఇవాళ అయితే నేనైతే వెళ్తున్నా. ఇవాళ మనం వెళ్ళబోయే రూట్ వచ్చేసి సుజాత్ నగర్, జులూరుపాడు, ఏనుకూరు. మనకు జులూరుపాడు దాటిన తర్వాత ఒక చిన్న షార్ట్ కట్ రూట్ అయితే ఉంటుంది. జులూరుపాడు నుంచి మనకి ఒంటిగుడిసె రూట్ నుంచి అలా కూడా వెళ్ళొచ్చు. అయితే మనం ఫస్ట్ డైరెక్ట్గా ఏనుకూరు వెళ్తాము. ఏనుకూరు పోలీస్ స్టేషన్ నుంచి మనకి డైరెక్ట్గా నాచారానికి అయితే రూట్ అయితే ఉంది. ఈ రూట్ ఏంటంటే డైరెక్ట్ వయా కొత్తగూడెం టు ఖమ్మం వెళ్ళే రూట్ కాబట్టి ఇది అందరికీ అయితే తెలుస్తుందని చెప్పి ఫస్ట్ నేను స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతా. స్ట్రైట్కి వెళ్ళి ఏనుకూరు పోలీస్ స్టేషన్ నుంచి డైరెక్ట్గా నాచారం అయితే వెళ్తాను. స్వయంభూ సాక్షాత్తు ఒక గుట్ట మీద రాయి రూపంలో వెలిసిన వెంకటేశ్వర స్వామిని అయితే ఇవాళ అయితే మనం దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇలాగే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు అయితే జులూరుపాడు దాటి నేను ఒంటిగుడిసె అని చెప్పి ఒక ప్లేస్ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి ఒంటిగుడిసెకి వెళ్ళే దారి. ఇక్కడ నుంచి శ్రీ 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 అద్భుత వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని బోర్డు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి డైరెక్ట్ నాచారం టెంపుల్కి 9 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇలా కూడా వెళ్ళొచ్చు. అయితే మనము ఖమ్మం వెళ్ళే రూట్ ఉంది కదా, జులూరుపాడు నుంచి ఏనుకూరు వచ్చేసి దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్స్ అవుతుంది. మనం ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఇలా అయితే వెళ్దాము. ఇలా వెళ్ళి ఏనుకూరు నుంచి ఎలా వెళ్ళాలో ఆ రూట్ కూడా చూపిస్తా. ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ నాచారంకి అయితే 9 కిలోమీటర్స్. మనం స్ట్రైట్కి ఇలా వెళ్ళి ఏనుకూరు దారి నుంచి స్వామివారిని దర్శించుకొని రిటర్న్ వచ్చేటప్పుడు ఈ రూట్ నుంచి అయితే వస్తాము. ఈ రూట్ నుంచి కూడా వెళ్ళొచ్చు. కరెక్ట్గా కనిపిస్తుంది కదా దారి, 9 కిలోమీటర్స్ అయితే ఉంది టెంపుల్కి ఈ రూట్ నుంచి. కానీ వచ్చేటప్పుడు అయితే ఈ రూట్ నుంచి వద్దాం. ఈ రూట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, గుట్టల మధ్యలో చాలా గ్రీన్గా. గాయస్ ఇప్పుడైతే ఏనుకూరు అయితే రీచ్ అయ్యాను. ప్రస్తుతం అయితే నేను ఏనుకూరు మండల ఆఫీస్ ముందు అయితే ఉన్నా. ఇది వచ్చేసి పోలీస్ స్టేషన్, ఇది వచ్చేసి మండల ఆఫీసు. మండల ఆఫీస్కి స్ట్రైట్గా వచ్చేసి కనిపిస్తుంది కదా శ్రీ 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 అద్భుత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము బోర్డు. ఇక్కడ నుంచేమో నాచారం టెంపుల్కి 7 కిలోమీటర్స్ అయితే ఉంది. మనకి ఈ బోర్డు మీద కూడా స్వయంభూ సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఎలా వెలిసారో అలాంటి ఫోటో కూడా ఉంది ఒకటి కనిపిస్తుంది కదా ఇది ఇక్కడ. అలాగే ఇప్పుడు కూడా మనకి ఆ టెంపుల్ దర్శనం అయితే ఇస్తారు. ఇది వచ్చేసేమో ఏనుకూరు వెళ్ళే రూటు. మనమైతే ఒక బండి వెళ్తుంది కదా, ఆ బండి నుంచి అలాగా ఒక 7 కిలోమీటర్స్ వెళ్తే మనకి నాచారం టెంపుల్ అయితే వస్తుంది. మన సబ్స్క్రైబర్స్ అయితే కలిశారు. ఫ్రెండ్స్ ఒకసారి హై చెప్పండి.
మీ పేరు? మీ పేరు?
సాయిరామ్.
మీ పేరు?
వంశీ.
మీ పేరు తమ్ముడు?
జశ్వంత్.
నీ పేరు?
వరుణ్.
నీ పేరు?
వేణు.
ఫ్రెండ్స్ వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్. ఇక్కడైతే మనకి నాచారం వెళ్ళే రూట్లో అయితే కలిశారు. తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మీరు కూడా చేయండి. Okay bye.
Bye. Bye.
ఇప్పుడైతే ఏనుకూరు దాటి మనకి నేను 7 కిలోమీటర్స్ రూట్ అని చెప్పాను కదా, ఈ రూట్లో అయితే స్టార్ట్ అయినాము. వెళ్ళే దారిలో అయితే మా కోసము కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము, బనానా, యాపిల్ అవి తీసుకుని వెళ్తున్నాము. మనకి ఈ టెంపుల్ మొత్తం చూపిస్తాను, అసలు దీని చరిత్ర ఏందనేది కూడా మీకు మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. అలాగే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇప్పుడే ఏనుకూరు అయితే దాటా 7 కిలోమీటర్స్ అయితే మనం ఇలాగే travel చేయాలి ఈ చిన్న రూట్లో. మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకొక 1 కిలోమీటర్ అయింది. ఇక్కడ నేను ఎందుకు ఆపిందంటే మీకు ఒక టీ షేప్ రూట్ అయితే ఉంటుంది. స్ట్రైట్కి వెళ్తే మనకు వచ్చేసేమో నాచారం విలేజ్ అనేది వస్తుంది. మనకి నాచారం విలేజ్ ఎంట్రన్స్ అవ్వకముందే మనకైతే రూట్ అయితే ఉంటుంది. మనం వచ్చేసి ఇందాక ఏనుకూరు నుంచి ఈ రూట్ నుంచి అయితే వచ్చాము. ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే ఏమో నాచారం విలేజ్. ఇక్కడ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇదే వచ్చేసి నాచారం అనే విలేజ్. మనమైతే ఇలా అయితే స్ట్రైట్కి వెళ్ళాలి. ముందు నుంచి కార్ వస్తుంది కదా, ఈ రూట్కి అయితే స్ట్రైట్కి వెళ్తే 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. శ్రీ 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 అద్భుత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము, రేపల్లవాడ గ్రామం మరియు నాచారం గ్రామం మధ్యలో ఈ టెంపుల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బోర్డు మీద కనిపిస్తుంది కదా, నాచారం గ్రామం, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా కిందకైతే వస్తుంది. ఇక్కడ నుంచి కరెక్ట్ ఇంకా 1 కిలోమీటర్ అయితే ఉంది టెంపుల్కి. ఇలా స్ట్రైట్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి మనకి టెంపుల్ వ్యూ కూడా కనిపిస్తుంది. ఇది గుట్ట కనిపిస్తుంది కదా, ఈ గుట్ట మీద కనిపించేదే టెంపుల్. బ్లర్ అయింది, నా చేయి పెడితే బ్లర్ అవుతుంది. ఇది కనిపిస్తుంది టెంపుల్. ఇక్కడికైతే మనం వెళ్ళాలి. ఇదే దారిలో ఇంకో 1 కిలోమీటర్. ఆల్మోస్ట్ మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసేమో టెంపుల్ ఎంట్రన్స్లో ఉన్న చిన్న టెంపుల్. శతాబ్ద కాలము నాటి శ్రీ నాగదేవతల సహిత సుబ్రహ్మణ్య స్వామి మందిరము. ఇది వచ్చేసేమో ఎంట్రన్స్లో ఉంది ఫ్రెండ్స్. మనమైతే ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇంకొక 100 మీటర్స్ కనిపిస్తుంది గుట్ట. ఈ గుట్ట మీద స్వామివారు అయితే కొలువుదీరు అయితే ఉన్నారు. ఇక్కడ 10-15 ఇళ్ళు అయితే ఉన్నాయి. ఈ సరౌండింగ్స్ చుట్టూ మొత్తం చూసుకుంటే అందరూ రైతులే ఉన్నారు. ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నా బ్యాక్ సైడ్ ఇక్కడ మిరప తోట, పత్తి తోట ప్లస్ మొక్కజొన్న అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ ఉండేటోళ్ళు కూడా చాలా మంది వరకు అయితే రైతులు అయితే ఇక్కడైతే నివసిస్తూ ఉంటారు. ఈ టెంపుల్ని ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే వాళ్ళ జీవన ఆధారంగా కొంతమంది పండగల టైంలో ఇక్కడ కొబ్బరికాయలు ప్లస్ కొన్ని కొన్ని అమ్మేటివి ఉంటాయి కదా, అవి అయితే అమ్ముతూ ఇక్కడైతే వాళ్ళ జీవనాధారాన్ని అయితే గడుపుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళ గురించి ఇంకా తెలుసుకుందాము. ఈ టెంపుల్ గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే మీకైతే చెప్తా. మనకి టెంపుల్ ఎంట్రన్స్ టెంపుల్ చూపించా కదా, అక్కడ నుంచి లోపలికైతే వచ్చాము. ఇక్కడ ఆంటీ దగ్గర అయితే కొబ్బరికాయలు అయితే కొన్నా. వీళ్ళు ఇక్కడ ఉండే ఒక 10-15 ఇల్లు ఉంటాయి కదా ఇక్కడ. ఈ 10-10 ఇల్లు వీళ్ళు వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయలు ప్లస్ వీటికి సంబంధించిన టెంపుల్కి సంబంధించిన అవి అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఆంటీ దగ్గర అయితే ఇప్పుడైతే నేనైతే ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నా. ఫోన్ పే చేస్తాను, అమౌంట్ క్యాష్ లేవు. అయితే నాచారం టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసా. మనకి ఎంట్రన్స్లోనే ఆడ ఒక టెంపుల్ చూపించా. ఆ టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చే దారిలో కొబ్బరికాయ తీసుకున్నాం. ఒక 10-15 ఇళ్ళే ఉంటాయి. ఇది కూడా నాచారం కిందకి వస్తుంది ఆ ఇల్లులు కూడా. ఎంట్రన్స్లోనే ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది. క్షేత్రపాలకుడు వీరభద్ర స్వామి దేవాలయం ఇది. ఇది నాచారము కనిపిస్తుంది కదా, ఇది కూడా ఎంట్రన్స్లోనే టెంపుల్. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెహికల్స్ అయితే పైకి అయితే వెళ్ళిపోతాయి. దీనికి నడక వే అయితే ప్రస్తుతానికి నేను చూస్తే ఇక్కడైతే కనబడలే. నేను మొన్న వచ్చినప్పుడు కూడా అయితే నాకేం కనబడలే గుట్ట మీద. డైరెక్ట్గా వెహికల్స్ అయితే పైకి అయితే వెళ్ళిపోతాయి. చుట్టూ సరౌండింగ్ అయితే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 2 షాప్స్ అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి కమ్మసత్రం అయితే ఒకటి ఉంది, కనిపిస్తుంది కదా దూరంగా, అది కమ్మసత్రం. ఇక్కడ ఒక 2 షాప్స్ అయితే ఉన్నాయి. ఇలా స్ట్రైట్గా అయితే మనం పైకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు ఫ్రెండ్స్తో పాటు కలిసి.
ఫైనల్గా అయితే నాచారం టెంపుల్ మీదకి అయితే వచ్చేసాము. చూసారు కదా బండి ఎలా ఎక్కింది అనేది. ముగ్గురు అసలు బండి మీద ముగ్గురు కూర్చున్నాం కాబట్టి అసలు ఆ టర్నింగ్లకి బండి ఎక్కట్లే. ఇది వచ్చేసి ఒక టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. స్వయంభూ వెలిసిన Temples కాబట్టి పురాతనమైన టెంపుల్స్ని ఇప్పుడైతే వీళ్ళందరూ అంటే ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ ఈ టెంపుల్ అయితే గవర్నమెంట్ ఉంది కాబట్టి మొత్తం అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, నిర్మాణంలో అయితే ఉంది. పెద్ద గుట్ట ఇక్కడ వరకు అయితే మొత్తం అయితే పగలగొట్టి టెంపుల్ అయితే మంచిగా అయితే నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. అది వచ్చేసి మెయిన్ టెంపుల్. నేనైతే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నా. నేను దీని హిస్టరీ మొత్తం ఒక 10 నిమిషాల్లో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేసేస్తాను. అయ్యగారు అయితే వెళ్ళిపోతున్నారంట, టైం అయ్యింది, టెంపుల్ అయితే క్లోజ్ చేస్తున్నారని చెప్పి ఇప్పుడైతే కింద వాళ్ళైతే చెప్పారు. నేను కింద టెంపుల్ చూపించాను కదా, దర్శనం చేసిన తర్వాత మొత్తం లొకేషన్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్గా అయితే స్వామివారి దర్శనం అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా వెనక పట్టా కూడా కప్పేశారు. ఇప్పుడైతే టెంపుల్ కూడా క్లోజ్ అయితే చేసేసారు, పట్టా అయితే క్లోజ్ చేసేసారు. ఈ టెంపుల్ మొత్తము నిర్మాణంలో ఉంది కాబట్టి మొత్తం పట్టాలతో అయితే ఉంది. ఇప్పుడు ఈ టెంపుల్ చరిత్ర వచ్చేసి ఏంటంటే, స్వామివారు అప్పుడు ఈ గుట్ట మీద అయితే కొలువు తీరారంట రాయి రూపంలో. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా సాక్షాత్తు స్వామివారు ఇక్కడ రాయి రూపంలోనే మనకైతే దర్శనం అయితే ఇస్తారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే భక్తుల నమ్మకము, చాలామంది వస్తూ ఉంటారు, వెళుతుంటారు. కోరుకునే కోరికలు పక్కా నెరవేరుతాయని చెప్పి స్వామిని దర్శించుకోవడానికి చాలామంది అయితే ఇక్కడికైతే వస్తారు ఫ్రెండ్స్. నేను నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, మొత్తం నిర్మాణంలోనే అయితే ఉంది ఈ టెంపుల్. లాస్ట్ టైం నేను ముక్కోటికి వచ్చినప్పుడు షార్ట్ వీడియో అయితే తీసేది పెట్టా. ఇదే వచ్చేసి మెయిన్ టెంపుల్. అక్కడ ఒక టెంపుల్ ఉంది ఎంట్రన్స్లో, అది వచ్చేసేమో స్వామివారి టెంపుల్, అది కూడా నిర్మాణంలోనైతే ఉంది, కడుతున్నారు. ఇదే వచ్చేసి మెయిన్ గోపురం. ఇదంతా నిర్మాణంలో ఉంది కాబట్టి ఒక 50% అయితే కంప్లీట్ అయ్యింది. చుట్టూ చూసుకుంటే ఇలా అయితే కడుతున్నారు. నేను లాస్ట్ టైం ఒక 1 year back, 1.5 year back వచ్చినప్పుడు ఇంత కూడా అయితే లేదు. ఇప్పుడైతే ఇలా అయితే కట్టి ఉంచారు, నిర్మాణంలో అయితే ఉంది కదా. ఇదే వచ్చేసి మెయిన్ టెంపుల్, సాక్షాత్తు శ్రీ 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 అద్భుత వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్. రాయి రూపంలో మనకైతే స్వామివారి అయితే దర్శనం అయితే ఇస్తారు. నేను దర్శనం చేసుకుని వచ్చి ఆ కొబ్బరికాయ కూడా కొట్టేశాను. చుట్టూ అయితే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మెయింటెనెన్స్ చేసేటోళ్ళు ఒక ఇద్దరైతే ఉన్నారు. లోపలైతే మొత్తం వర్క్ అయితే జరుగుతుంది. కోతుల హడావుడి కూడా చాలా బీభత్సంగా అయితే ఉంది. కోతులు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇదంతా ఫారెస్ట్ గుట్ట కాబట్టి ఇక్కడ నుంచి నేను చుట్టూ లొకేషన్ కూడా అయితే చూపిస్తా. చూడండి గైస్, కోతులు ఎలా ఆడుకుంటున్నాయో జూమ్ చేసానా. ఇది కోతి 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 ఆడుకుంటుంది. ఏ హాయ్. ఇక్కడ ఒక కోతి ఉంది, లోపల కూడా కోతి ఉంది ఒకటి, ఆడొక కోతి, చాలా కోతులు అయితే ఉన్నాయి. హాయ్ హాయ్. అది చూడు మనకి లిట్ట చూస్తుంది. ప్లస్ ఈడ ఒక కోతి కూడా ఉంది, కనిపిస్తుందా? ఇక్కడ ఒకటి కూర్చుంది, అదిగో. హాయ్. చూశారు కదా ఫ్రెండ్స్, నాచారం వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్. ఇక్కడికి మనకి ఏనుకూరు నుంచి మనము ఎంఆర్ఓ ఆఫీస్ లోపల నుంచి వచ్చాం కదా, ఏనుకూరు దాటిన తర్వాత కూడా ఒక టెంపుల్ అయితే ఉంది. అది వచ్చేసేమో గార్ల నరసింహస్వామి వారి టెంపుల్. అది కూడా చాలా బీభత్సంగా ఉంటుంది. అది కూడా గుట్ట మీద కొలువుదీరి అయితే ఉంటుంది. టెంపుల్ వచ్చేసేమో కింద ఉంటుంది, అది నరసింహస్వామి టెంపుల్. గుట్ట మీదకి వెళ్తే స్వామివారు కొలువుదీరి ఉన్న ప్లేస్ అయితే ఉంటుంది గుట్ట మీద. మనకి బ్యాక్ సైడ్ కనిపించేది ఇది వచ్చేసి మెయిన్ గుట్ట. స్వామివారు అయితే ఇక్కడైతే కొలువు తీరారు. సాక్షాత్తు అప్పట్లో ఎలా ఉన్నారో ఇప్పటికి కూడా స్వామివారు మనకైతే అలానే అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తున్నారు. ఈ టెంపుల్ చరిత్ర ఒక 50% నాకు తెలిసిందైతే నేనైతే చెప్తున్నా. అయ్యగారిని అడిగి మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా. నేను వచ్చే టైంకి అయ్యగారు కూడా మొత్తం చదువుకొని వెళ్ళిపోయారు. ఎగ్జాక్ట్ టైం అయితే ఎగ్జాక్ట్గా 1 అవుతుంది. లాస్ట్ టైంలో లాస్ట్ మూమెంట్లో నేనైతే దర్శనం చేసుకున్నా. నాకు తెలిసినంతవరకు అయితే దీని గురించి అయితే నేను చెప్పా. స్వయంభూ ఇక్కడ రాయి రూపంలో స్వామివారు వెలిసారు కాబట్టి ఇప్పుడు కూడా అలాగే మనకైతే దర్శనం అయితే ఇస్తున్నారు. కోరిన కోరికలు అయితే తప్పకుండా అయితే నెరవేరుతాయని చెప్పి భక్తుల నమ్మకము, చాలామంది అయితే వస్తున్నారు. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎలాంటి విగ్రహం అనేది ఏమీ ఉండదు. ఇక్కడ గుట్ట మీద స్వామివారి రాయి రూపంలో వెలిసారు కదా, అలాగే ఇప్పటికీ స్వామివారు అలాగే దర్శనం అయితే ఇస్తారు రాయి రూపంలో. ఇక్కడంతా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇక్కడంతా ప్లేన్ ల్యాండ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, అక్కడ కూడా ఒక టెంపుల్ అయితే కడుతున్నారు, నిర్మాణంలో అయితే ఉంది. మనకి ఆపోజిట్లో చూసుకుంటే బ్యూటిఫుల్ లొకేషన్, చాలా మంచి లొకేషన్ అయితే ఉంది. ముందు చూసుకుంటే లొకేషన్ మాత్రం బీభత్సంగా అయితే ఉంది. ఇక్కడ చాలామంది కోరికలు అంటే చిన్న చిన్న నమ్మకాలు ఉంటాయి కదా, రాళ్ళ మీద రాళ్ళు పెడితే వాళ్ళ ఇల్లు నిర్మించుకోవచ్చు అనే చిన్న కోరిక అయితే ఉంటుంది కదా. అలా భక్తులు చూడండి ఎన్ని రాళ్ళ మీద రాళ్ళు అయితే పెట్టారు. కింద నేను కమ్మసత్రం అని చూపించా కదా, కమ్మసత్రం ఒక బిల్డింగు. ముందైతే లొకేషన్ అయితే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి చుట్టూ పచ్చని పంట పొలాలు, వరి పొలాలు అయితే మొత్తం కట్టింగ్ అయితే అయిపోయింది. దూరంగా పెద్ద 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 కొండలు అయితే ఉన్నాయి. మన కంటికి కనిపించే 8 నుంచి 12 విలేజ్లు అయితే కనబడుతున్నాయి. అది వచ్చేసేమో నాచారం విలేజ్. చుట్టూ ఇంకా చాలా విలేజెస్ అయితే ఉన్నాయి. నాకైతే కనిపిస్తున్నాయి, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కెమెరాలో. మా వాళ్ళు అయితే ఇక్కడైతే ఫోటోలు అయితే దిగుతున్నారు చూడండి. చుట్టూ గుట్టలే, ఈ టెంపుల్కు చుట్టూ గుట్టలే ఉంటాయి ఫ్రెండ్స్. ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా కిందకైతే వస్తుంది. ఇక్కడ నుంచి కింద చూపిస్తాను చూడండి.
అమ్మ మామూలు పెద్ద లోయ కనిపిస్తుంది కదా. ఇక్కడ తీసిన రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ రాళ్ళంతా ఇటు కిందకైతే దొల్లిచ్చారు కావచ్చు. అన్ని రాళ్ళు అయితే కింద అయితే ఉన్నాయి. దీనికి స్టెప్స్ మార్గం అయితే ఏమీ లేదు, డైరెక్ట్ రోడ్డు అయితే ఉంటుంది. నేను కింద టెంపుల్ అని చెప్పింది కదా, వీరభద్రస్వామి టెంపుల్. ఇగో ఇక్కడ ఇదే వీరభద్రస్వామి టెంపుల్. మనకి ఈ గుట్ట టాప్ వ్యూలో చెట్టు మీద ఒక జెండా, ఆంజనేయ స్వామి జెండా రెపరెపలాడుతుంది, కనిపిస్తుంది కదా. దూరంగా పైన చూడండి జెండా ఊగుతుంది. ఎవరెళ్ళి పైకి అయితే కట్టారో తెలియదు. టాప్ వ్యూలో ఉంది. ఇది కనిపించేదే నాచారం వెంకటేశ్వర స్వామి వారి గుట్ట ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. టెంపుల్ వచ్చేసి మొత్తం నిర్మాణంలో అయితే ఉంది. చాలామంది భక్తుల నమ్మకము, కోరిన కోరికలు అయితే తీరుతాయి అని చెప్పి చాలామంది అయితే వస్తున్నారు. తప్పకుండా ఈ టెంపుల్ వచ్చి మీరు కూడా అయితే దర్శనం చేసుకోండి. చుట్టూ ఇటు వ్యూ చూసుకుంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. చుట్టూ ఫుల్ గ్రీనరీ, కొండలు గుట్టలు అన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ టెంపుల్ వ్యూ. ఇక్కడ నుంచి మేమైతే మళ్ళీ కిందకైతే వెళ్ళిపోతున్నాము. కాక కోతులు ఎక్కువ నేను చెప్పి హెల్మెట్ అయితే ఇక్కడైతే పెట్టి, హెల్మెట్ బనానా ఉన్నాయి, ప్లస్ ఇక్కడ లడ్డు, మిక్చరు, పులిహోర కూడా అయితే ఇక్కడైతే అమ్ముతున్నా ఫ్రెండ్స్. నా కొబ్బరికాయ కూడా ఇందాక ఈడే పెట్టా. మేము టెంపుల్ నుంచి బయటకైతే వెళ్ళిపోతున్నా. ఇందాక నేను లోపలికి వచ్చా, ఎందుకంటే నా హెల్మెట్లో కొన్ని ఫ్రూట్స్ అయినా పెట్టింది కదా, లడ్డు కౌంటర్ దగ్గర అయితే నేను బయటకైతే వెళ్తున్నా. బయట వ్యూ మొత్తం అయితే మీకైతే చూపించాను. మళ్ళీ ఎంట్రన్స్లో ఒక టెంపుల్ ఉందని చెప్పిన కదా, ఆ టెంపుల్ ఇప్పుడు వెళ్ళి చూద్దాం మనము. ఆ టెంపుల్ ఎలా ఉంది ఏందనేది కూడా అక్కడ నుంచి వ్యూ అయితే మీకైతే చూపిస్తాను. నేను హెల్మెట్లో బనానా పెట్టినా, బనానా, కొబ్బరికాయ, జిలేబీలు మేము ఏనుకూరు నుంచి వచ్చేటప్పుడు కొనుక్కొని వచ్చాము, ఇక్కడ తినడానికి ఏమి దొరకవని చెప్పి. ఇందాక లడ్డు కౌంటర్ దగ్గర పెట్టా, ఎందుకంటే కోతులు బెడత ఇక్కడైతే ఎక్కువ ఉంది, అందుకని అవన్నీ తీసుకున్నా. ఇప్పుడు బండి అయితే స్టార్ట్ చేస్తాము. ఇది వచ్చేసేమో సెకండ్ టెంపుల్. ఫస్ట్ ఎంట్రన్స్లో మనకి ఈ టెంపుల్ అయితే దర్శనం అయితే ఇస్తుంది. నేను ఇక్కడ దర్శనం చేసుకోకుండా అక్కడ మెయిన్ టెంపుల్ ఉంది కదా, అక్కడ దర్శనం చేసుకొని సెకండ్ టెంపుల్ కాడికి అయితే వచ్చా ఫ్రెండ్స్. ఇది కూడా నిర్మాణంలో అయితే ఉంది, దీన్ని కూడా మొత్తం కడుతున్నారు. ఈ టెంపుల్ కూడా ఆల్మోస్ట్ క్లోజ్ అయితే చేసేసారు అయ్యగారు, అందరైతే వెళ్ళిపోయారు. టైం ఎగ్జాక్ట్గా వచ్చేసి మీకు చూపిస్తా ఎంత అవుతుందో కనిపిస్తుంది కదా, కరెక్ట్గా 1:37 అయితే అవుతుంది టైము, మిట్ట మధ్యాహ్నము. ఆడైతే దర్శనం అయిపోయింది. లాస్ట్ మూమెంట్లో అయ్యగారు అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ నుంచి మేము మళ్ళీ రిటర్న్ ఇంటికి అయితే వెళ్ళిపోతాము, కిందకి దిగుతాము. తెచ్చిన కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అది తినేసి ఇక్కడ నుంచి మేమైతే స్టార్ట్ అవుతాము. ఇంకా మేము గుట్ట మీదే ఉన్నాము. ఒక 10 నిమిషాల్లో మా మధ్యాహ్నం లంచ్ వారు వచ్చేసి బనానా, లడ్డు ప్లస్ కొబ్బరికాయ. ఆడ ఆల్రెడీ మా వాడు అయితే మెక్కుతూనే ఉన్నాడు చెట్టు కింద కూర్చొని. ఇది చూడండి హెల్మెట్లు మేము ఎన్ని ఫ్రూట్స్ ఐటమ్స్ అయితే పెట్టాము. ఈ హెల్మెట్ వచ్చేసి లడ్డు కౌంటర్లో అయితే పెట్టాము. ఇక్కడ కోతుల బెడత ఎక్కువ ఉంది కాబట్టి ఇవన్నీ తీసుకెళ్ళి లడ్డు కౌంటర్లో పెట్టాము. ఇప్పుడు వచ్చి తీసుకొని వచ్చాము. ప్లస్ మేమైతే లడ్లు కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. 3 లడ్లు వచ్చేసి 50 రూపీస్. మా బనానా, జిలేబీ, కొబ్బరికాయ, యాపిల్ అన్నీ దీంట్లోనే ఉన్నాయి. ఈరోజు మనకి మధ్యాహ్నం లంచ్ వచ్చేసి మన ఫ్రూట్స్ ప్లస్ స్వామివారి లడ్డు.
ఇప్పుడు మేమైతే బనానాలు తింటా ఉంటే కోతులు చూడు ఎన్ని వచ్చినాయో, మా చుట్టుముట్టినాయి కోతులు. ఇక్కడ 4-5 ఉన్నాయి వెనక కనిపిస్తున్నాయా? ఇక్కడ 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 కూర్చున్నాయి చెట్టు కింద. ఇక్కడ చూడు ఎన్ని కోతులు ఉన్నాయో. ఫ్రూట్స్ తిందామని చెప్పి నేను కవర్ బయటకు తీస్తే చాలు, ఎటు చూస్తాను చూడు, ఇది నా వెనకే కూర్చుంది. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కోతులు ఉన్నాయో, బాబా అబ్బా. ఇప్పుడు నేను ఇలా కెమెరా ఆన్ చేసా, ఎవరో ఆంటీ వాళ్ళ కారు వచ్చేసి ఆంటీ కార్లో నుంచి కొన్ని బనానాస్ అయితే పడేసినాయి. చుట్టూ కోతులే, మమ్మల్ని ఎక్కేటట్టే ఉన్నాయి కోతులు. దగ్గర దగ్గర ఒక 50-60 కోతులు ఉంటాయి. నేనైతే మళ్ళీ కిందకైతే దిగేశాను ఫ్రెండ్స్. నేను పైకి ఎక్కేటప్పుడు ఒక టెంపుల్ అయితే చూపించే కదా, వీరభద్ర స్వామి టెంపుల్ అని చెప్పి మళ్ళీ అదే ప్లేస్కి అయితే వచ్చేసా. మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి క్షేత్రపాలకుడు వీరభద్ర స్వామి టెంపుల్. ఎంట్రన్స్లోనే అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఈ ప్లేస్కి అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసా. వచ్చిన దారిలోనే మేమైతే వచ్చాము. దీనికి సపరేట్ రూట్ అనేది ఏమి ఉండదు. ఎక్కేటప్పుడు కూడా ఇదే రూటు, వచ్చేటప్పుడు కూడా ఇదే రూటు. ఈ ఆల్రెడీ మేము దిగేది కూడా చిన్న క్లిప్ అయితే తీసైతే పెట్టా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. పక్కా అయితే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి బొమ్మల కొట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంట్రన్స్లోనే ఉంది ఇది బొమ్మల కొట్టు. ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే ఆంజనేయ స్వామి ఫ్లాగ్ అయితే కొంటున్నారు. ఈ ఫ్లాగ్ అయితే బాగుంది, ఆంజనేయ స్వామి ఫ్లాగ్ ఇది. ఇక్కడ ఒక 2 షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది మనకి. ఇది నేను వచ్చేటప్పుడు అయితే చూపిస్తున్నాను. ఆంజనేయ స్వామి ఫ్లాగ్ ఇదైతే బాగుంది. స్టార్టింగ్ నాచారం టెంపుల్ అని చెప్పిన కదా, ఎంట్రన్స్ అయ్యేటప్పుడు రూటు ఈ బోర్డు చూపించిన కదా, బోర్డు ఇంకా 1 కిలోమీటర్ ఉందని చూపించిన కదా. ఇలా వెళ్తే ఏన్కూరు, ఇలా వెళ్తే జుల్లూరుపాడు వస్తుంది. నేను జుల్లూరుపాడు వస్తుంది అని చెప్పి నేను స్టార్టింగ్ ఇక్కడ ఒంటిగుడిసె రూట్ అని చెప్పిన కదా, ఇదే రూట్లో మనం అయితే ఇప్పుడైతే వెళ్తాము. అయితే స్టార్టింగ్ ఇక్కడ నుంచి నేను గుట్ట వ్యూ చూపించిన కదా, ఈ గుట్ట వ్యూ చూపించిన కాడే ఒక రేగ్గాయ చెట్టు అయితే ఉంది. ఆల్రెడీ మావాడు అయితే రేగ్గాయలు అయితే తెంపుతాడు. కొన్ని రేగ్గాయలు అయితే ఉన్నాయి. ఈ రేగ్గాయలు కూడా కోసుకెళ్దాం తినడానికి. వెళ్ళే దారిలో మనకి కొంచెం ఎనర్జీ ఇవ్వడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ రేగ్గాయలు కొన్ని పండినవి అయితే ఉన్నాయి. ఇప్పుడు మా 6 అడుగుల అందగాడు అయితే వచ్చిండు రేగ్గాయలు కోయడానికి. మా పొట్టోడికి అయితే చెయ్యి అందట్లే, వీడు వచ్చి ఇప్పుడు కోస్తాడు రేగ్గాయలు. ఇక్కడ చాలా పండుగ అయితే ఉన్నాయి. మా వరి పొలాలలో మా చేనులలో అయితే ఉంటాయి, కానీ అవన్నీ పచ్చియే ఉన్నాయి. ఇక్కడైతే పండు ఉన్నాయి కొన్ని కొన్ని, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి గైస్. పచ్చి ఉన్నాయి, పండుగ కూడా ఉన్నాయి. మావాడైతే చేయి పెట్టి కోస్తాడు ఒక్కొక్కటి. చాలా లోపలికైతే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కాయలు. ముళ్ళకంప కదంతా, కొంచెం చేతికి గుచ్చుకుంటున్నాయి. పండి ఉన్నాయి, పచ్చి కూడా ఉన్నాయి. ప్లస్ ఇంకో చెట్టు కూడా మనకైతే దొరికింది. ఈ చెట్టు మీద కూడా కొన్ని కాయలు అయితే ఉన్నాయి, పండి పచ్చి. ఓ ఇక్కడైతే కొంచెం బాగానే ఉన్నాయి కాయలు, పండు పండు కాయలు.
ఇక్కడైతే కొన్ని రేగి పండ్లు అయితే కోసుకొని తినేసి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి అయితే మేమైతే స్టార్ట్ అవుతాము. ఇందాక వచ్చిన రూట్ వచ్చేసేమో ఏనుకూరు రూటు, ఇప్పుడు వెళ్ళేదేమో నాచారము, ఒంటి గుడిస, ఈ చిన్న చిన్న పల్లెటూరుల నుంచి మేమైతే వెళ్తాం. ఇప్పుడు చాలా మంచి లొకేషన్ అయితే ఉంటుంది. ఇలాగే చూస్తూ ఉండండి, చిన్న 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 క్లిప్స్ అయితే పెడతాను.
ఇప్పుడు మనకు ముందు కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి నాచారం విలేజ్. చిన్న పల్లెటూరు. పల్లెటూరులు అంటే మీకు అందరికీ తెలిసిందే, పచ్చని పంట పొలాలతో అయితే నిండైతే ఉంటుంది. ఈ పల్లెటూరుకి మధ్యలో అయితే చిన్న కాలువ అయితే ఉంది ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇప్పుడు రైట్ సైడ్ నుంచి మనం అయితే వెళ్ళాలి. ఈ పక్క రావి చెట్టు దగ్గర చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. ఇలా నేను ఫ్రెండ్స్ అందరూ జాలీగా ఈ నాచారం కట్టెక్కేసి మేమైతే జుల్లూరుపాడు రూట్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఇంకా మనకి జుల్లూరుపాడు 7 కిలోమీటర్స్ అయితే ఉంది. వెళ్ళే దారిలో ఈ సైడ్ అయితే చిన్న చిన్న కాలువలు అయితే ఉన్నాయి. చూడండి, ట్రాక్టర్లు అవన్నీ వస్తున్నాయి కదా, ఆల్మోస్ట్ అందరూ రైతులే అయితే ఉంటారు. నేనైతే దగ్గర దగ్గర జుల్లూరుపాడు దగ్గరికి అయితే వచ్చేసా.
చూశారు కదా మన నాచారం వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అది యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. పక్కా ఈ వీడియో ఎలా ఉంది ఏందనేది కామెంట్ అయితే చేయండి. నేను మళ్ళీ రిటర్న్ వచ్చేదారి నేను స్టార్టింగ్లోనే చెప్పా కదా, వెళ్ళేటప్పుడు జుల్లూరుపాడు ఏనుకూరు మీద నుంచి మెయిన్ రూట్ చూపిస్తా అని చెప్పి, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడేమో పల్లెటూరులో సందులో నుంచి అయితే వస్తున్నా. పల్లెటూరులో చాలా గ్రీనరీగా ఉంటుందని చెప్పి సెకండ్ రూట్ నుంచి అయితే వస్తున్నా. ఈ రూట్ వచ్చేసి డైరెక్ట్ మనకి నాచారం ఎంట్రన్స్ నుంచి ఇంకో 1 కిలోమీటర్ ఉందని చెప్పి బోర్డు చూపించా కదా లాస్ట్, అక్కడ నుంచి డైరెక్ట్ జుల్లూరుపాడు ఎండింగ్కి మనకి దగ్గర దగ్గర 9 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఆ రూట్లో అయితే నుంచి వస్తాను నేను. దగ్గర దగ్గర జుల్లూరుపాడుకి ఇంకో 1 కిలోమీటర్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న లొకేషన్ ఏంటంటే మీకు చూపిద్దామని చెప్పి ఈడైతే ఆగాను. మనకి చుట్టూ కొండలు గుట్టలు ప్లస్ మధ్యలో ఒక కాలువ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి న్యూ బ్రిడ్జ్. ఇది మనకి జుల్లూరుపాడుకి ప్లస్ మనకి ఇక్కడ చిన్న విలేజ్ అని చెప్పిన కదా నాచారం వెళ్ళే రూటు, ఆ రూట్కి సెంటర్లో ఉండే కాలువ ఇది, సీతారామ ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు మన తెలంగాణ మొత్తంలో అయితే ఉంది. మనకి తెలంగాణ ఎప్పుడు ఏర్పడ్డదో అప్పటి నుంచి ఈ చిన్న చిన్న కాలువలు అయితే నిర్మిస్తున్నారు కదా, ఈ దేనికంటే రైతులకి యూజ్ అవ్వడానికి, వాటర్ సప్లై చేయడానికి అని చెప్పి. ఇదే ఆ కాలువ, సీతారామ ప్రాజెక్ట్ ఇది. నా గెస్సింగ్ ప్రకారము మా సరౌండింగ్స్లో అయితే చుట్టూ అయితే ఈ సీతారామ ప్రాజెక్ట్ అయితే ఉంది. ప్రస్తుతానికైతే దీంట్లో నీళ్ళు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. అక్కడైతే నీళ్ళు అయితే ఉన్నాయి, ఇక్కడైతే ఏం లేదు, మొత్తం అయితే ఎండిపోయింది. ఇది కొత్త బ్రిడ్జ్. ఇది డైరెక్ట్ ఈ కాలువ డైరెక్ట్ అనపరెడ్డిపల్లి అయితే వెళ్తుంది. ఇలా స్ట్రైట్గా మనకి జుల్లూరుపాడు ఏనుకూరికి మధ్యలో కూడా ఉంది. నేను వెళ్ళేదారిలో మీకు చూపించలే, వచ్చేదారిలో కొంచెం ఇది లొకేషన్ చూడడానికి బాగుందని చెప్పి ఇక్కడైతే తీస్తున్నా. చుట్టూ గుట్ట, ఇది ఒక గుట్ట, ఇది ఒక గుట్ట, గుట్ట మధ్యలో అయితే కాలువ అయితే తీశారు ఫ్రెండ్స్. చూడండి, పెద్ద కాలువ ఇది. యువతల పక్క కూడా అంతే, ఇటు గుట్ట ఇటు గుట్ట మధ్యలో అయితే కాలువ అయితే ఉంది. ఇక్కడ చూడడానికి అయితే లొకేషన్ అయితే బాగుంది. ఓకే, ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే ఎండ్ చేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.